ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సాయి కృష్ణాయ నమః. ఓం శ్రీ సాయి గీతా బోధకాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భగవద్గీత కలికాల భేషజము ఎలా అయిందో తెలుసుకుందాం. సాయిరామ్. కలికాలమున ధర్మము ఏకపాదమున ఉండును కాబోలు, లేక కలి తన యవశక్తితో విజృంభించి జనులను కుమార్గమున నడిపించి భ్రష్టుల చేయునని కాబోలు. దయాద్ర హృదయుడైనటువంటి పరమాత్మ కృష్ణావతారము ఎత్తి సరిగా కలికాలమునకు ఒకంత ముందే గీతామృతమును జనులకు అందజేసిరి. కాకుండా కృతయుగమున దీని జోలికి ఎందుకు పోలేదు? త్రేతాయుగమున దీని మాట ఎందుకు ఊహించలేదు? ద్వాపర యుగము చివరి వరకు కూడా ఎందుకు వేచి ఉండాలి? రోగము ముదిరినప్పుడే చక్కని మందు వేయాలని భావించినట్లున్నది. ఏది ఎట్లున్నాను కలిదోష భయమిక జనులకు లేదు. మాంత్రికునకు గ్రహబాధ లేనట్లు గీతామంత్రమును జపించు మానవుని కడకు సంసార దోషములు తాపములు వచ్చుటకు సాహసించవు. ఒకవేళ వచ్చినను సమూలముగా విధ్వంసములైపోగలవు. పాఠమాత్ర పరాభూత కాలకింకర గర్జితం. గీతాపఠన మాత్రము చే యమకింకుల గర్జనలు వ్యర్థములైపోగలవు అని పద్మపురాణములో గీతా మహత్యమును తెలుపబడినది. గీత ఎందలి ప్రతి శబ్దము కూడా పాపమును భస్మీభూతమనుచున్నట్లు అగ్గికణము వంటిదని చెప్పుట్లో అతిశయోక్తి లేదు. కావుననే పండితుడు మొదలుకొని పామరుని వరకు, రాజు మొదలుకొని దరిద్రుని వరకు, భూసుని మొదలుకొని చండాలుని వరకు గల సమస్త మానవ కోట్లను కూడా గీతను ఆశ్రయించి దాని వలన శాంతి సౌభాగ్యమును అనుభవించుతున్నారు. గీతా గంగా పానము చే ఇదివరకు ఎందరో తరించిరి, ఇప్పుడు నువ్వు తరించుతున్నారు, ముందు నువ్వు తరింపగలరు. శ్రీ శంకరాచార్యులు గీతా ప్రశస్తిని గూర్చి ఈ విధముగా తెలిపి ఉన్నారు. భగవద్గీత కించిదధీతా గంగాజలలవ కణికా పీతా సకృదపి ఏన మురారి సమర్చా తస్య కరోతి యమోపి నచ్చాం. భగవద్గీతను ఒకంత అధ్యయనము చేసినాను, గంగాజలమును కొద్దిగా త్రాగినను, విష్ణు భగవాను ఒక పర్యాయము పూజించినను ఇక యముడు వారి చెంతకు పోనేరడు. కాబట్టి గీతపై పూర్ణ విశ్వాసముంచి అందరి సత్యములను అనుష్ఠించి నిరతిశయానంద మీ జన్మయందే నిరతిశయానందమును ఈ జన్మయందే అనుభవించుటకు బద్ధకంకునులు కావలెను. జై శ్రీకృష్ణ.